వృత్యనుప్రాస అలంకారము ఒక హల్లు అనేక సార్లు, ఎక్కువ సార్లు మళ్ళీ మళ్ళీ రావడాన్ని వృత్యనుప్రాస అలంకారము అంటారు. లేదా అనేక పర్యాయములు రావడాన్ని, ఆవృత్తం కావడాన్ని వృత్యనుప్రాస అలంకారము అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక ఉదాహరణలను చూసినట్లయితే ఇక్కడ చూడండి, కాకీక కాకికి కాక కేకిక. ఇక్కడ కా అనే హల్లు అనేక సార్లు రావడం జరిగింది. అదేవిధంగా లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది. ఇక్కడ చ అనే అక్షరము అనేక పర్యాయంలో వచ్చినది కాబట్టి వృత్యనుప్రాసాలంకారము. అక్షయ వృక్షముల రక్షణ పర్యవేక్షణ చేస్తున్నాడు. చూరుకు తేరుకు మీరకు నారకు దారువును వాడు నరవరులిలన్. ఈ విధంగా ఒక్కొక్క అక్షరము మళ్ళీ మళ్ళీ రావడాన్ని, అంటే ఒక అక్షరము మళ్ళీ మళ్ళీ రావడాన్ని వృత్యనుప్రాస అలంకారము అంటారు. ఇక్కడ మరి కొన్ని ఉదాహరణలు చూద్దాం. విష్ణు విష్ణురో చిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు ఆమందానంద సందోహము. తర్వాత మందార మకరంద మాధుర్యముల రేలు మధుపంబున. అదేవిధంగా ఇష్ట దృష్టాన్న కలన సంతుష్టు చేసి, ఇక్కడ కూడా స్టా అనే అక్షరము మళ్ళీ మళ్ళీ రావడం జరిగింది, ఆవృత్తం అవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా వీరు పొమ్మను వారు కారు పొగబెట్టువారు. ఇక్కడ రా అనే అక్షరము. కటక చరత్క రేణు కరకంపిత శీతశైలమున్. నాయనా నేను నిన్నేమన్నా అన్నానా? ఆ మర్రి తొర్రలో జర్రి బిర్రబిగసియుండెను. గట్టు మీద చెట్టు కింద కిట్టు రొట్టెను లొట్టలేస్తూ తింటున్నాడు. చిటపట చినుకులు టపటప కురిసెను. ఇక్కడ చూడండి, టా అనే అక్షరము ఎక్కువసార్లు వచ్చిందనమాట. కాకి కోకిల కాదు కదా. లక్ష భక్షములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యం లక్ష్యమా? జిలిబిలి పలుకులు చిలిపిగా పలికిన ఓ మైనా మైనా. కిలకిల నగవులు వలపులు చిలికిన ఓ మైనా మైనా. ఇక్కడ లా అనే అక్షరము ఎక్కువగా రావడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. ఆ వనిత కడవతో వడవడిగా నడుస్తూ గడపను దాటెను. గల్లు గల్లున అంటే గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు, జల్లు జల్లున ఉప్పొంగు నింగివళ్ళు. ఆ విధంగా లా అనే అక్షరం ఇక్కడ రావడం జరిగింది. మేడపైన ఆడపిల్ల తడబడు అడుగులతో వడవడిగా వెళుతున్నది.
గొల్లపిల్ల మెల్లమెల్లగా వెళ్ళుచున్నది. అక్క కుక్క బొమ్మ తెచ్చి చెక్క మీద పెట్టింది. ఎందుకు ఇన్ని ఉదాహరణలు చెప్తున్నామంటే ఇలాంటి ఉదాహరణలు ఒకటికి రెండు ఎక్కువగా విన్నప్పుడు చూసినప్పుడు మనకి కొత్త ఉదాహరణలు ఏదైనా వచ్చినట్లయితే వెంటనే మన మెదడుకి తడుతుందన్నమాట. ఢాండ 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 నినదంబుల జాండము నిండా మత్త వేదండము నెక్కి చాటడన్. అదేవిధంగా ఎర్ర కుర్రవాడు కర్రె గుర్రము నెక్కి మర్రి కర్రెతో బాధను. ఇక్కడ చూడండి, రా ఆమందానంద కందలిత హృదయారవింద నందుడ నైతిని. అదేవిధంగా లక్ష భక్షము భక్షించు లక్షన్నకు ఒక్క భక్షము లక్ష్యమా. ఉదాహరణలు ఒక్కొక్క ఎగ్జాంపుల్లో ఒక్కొక్క రకంగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇచ్చిందే మళ్ళీ ఇవ్వడం జరగదు, సామాన్యంగా కొత్త ఉదాహరణలు ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఉదాహరణలన్నింటినీ ఒక్క వీడియోలో నేను చూపించడం జరుగుతుందన్నమాట. ఇక చూడండి, రోజా తన శిరోజాన రోజుకొక రోజా పువ్వును ధరించును. అక్షరంబు వలయు కుక్షి జీవునులకు అక్షరంబు జిహు క్షురము అక్షరంబు తన్ను రక్షించుగావున అక్షరంబు లోక రక్షితంబు. అదేవిధంగా రాజు రివాజులు బూజు పట్టగన్, ఇదైతే చాలాసార్లు వచ్చింది. కన్నె వేడి కన్నులున్న కన్నె మనస, గిడసబారిన పుడమి ఎడద కరిగించదవు. అందం బంధమై ఆనందం కనుల విందై డెందం బృందమైనది. ఇందువదన కుందగమన మందగమన మద సొగసులననే మదనగమన. సరోజ రోజా ఓ రోజా నీ శిరోజంలో మజా. అదేవిధంగా మజాగా రాజిల్లుతోంది అంటే సరోజ రోజు ఓ రోజా నీ శిరోజంలో మజా మజాగా రాజిల్లుతోందే. అలాగే కామాక్షి నీ కుక్షికి శిక్షగా కక్షతో అన్నం రక్షయ అక్షయ రక్షణగా ప్రత్యక్షం నీ అక్షికి కనబడేలా చేయించనా. వందలు బొందలో కృంగగా కామాందులెందాయి కంది చేలో కందిరీగల్లాగా కుందాయి. నే నిన్నన్నానా నీ నాన్ననన్నానా, నే నిన్నన్నానా నీ నాన్ననన్నానా.
అదేవిధంగా కవ్వడి సవ్వడి చేస్తూ శరాల నవ్వుల పువ్వులు రువ్వి రివ్వుమని ఎగిరించారు. ఇలాంటి ఎగ్జాంపుల్స్ తోటి, ఉదాహరణలతో మళ్ళీ చేకానుప్రాస అలంకారంతో మేము ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you. ధన్యవాదాలు.